హలో అండి, ఇంకా మా ఊరు ఎల్లమ్మ గుడి అయితే చాలా సూపర్గా ఉంటుందండి. చుట్టూ ఇలా పచ్చని చెట్లతోని ఇంకా చిత్రీకరణతోనైతే ఉంటుందండి. ఇంకా అదంతా ఒక లుక్ వేసేయండి మరి నాతో పాటుగా మీరు కూడా.
పెద్దమ్మ, ఎంట్రన్స్ లా తీయలే, మళ్ళీ ఇస్తా.
అంతే అంటావా బిడ్డ?
ఎంట్రన్స్ లా తీయలే. హాయ్ గాయ్స్, మేము ఇవాళ ఎల్లమ్మ కాడికి వచ్చినాం. ఎల్లమ్మ కాడికి వచ్చినాం. నేనే ముందు పోవాలి, మీరు వెనకచ్చు. పలిగింది.
ఇంకా గుడి చుట్టూ అయితే ప్రదక్షిణ చేస్తున్నామండి. ఇంకా చుట్టూ ఉన్న చిత్రీకరణ కూడా అంతా తీశాడండి. ఇంకా మా అబ్బాయి అయితే, ఇంకా మా నిఖిల్ కృష్ణ అయితే చాలా చక్కగా తీశాడు. ఇంకా మేము ప్రదక్షిణ చేస్తూనే ఉన్నామండి. ఇంకా గుడికి ఉన్నది, గుడి పక్కకు ప్రహరీ గోడలకు ఉన్నది ఎల్లమ్మ చరిత్ర గురించిన మొత్తం చిత్రీకరణ అయితే ఉంటుందండి. ఇంకా చాలా బాగా గీశారండి ఆర్టిస్టులు అయితే. ఇంకా చూడడానికి చాలా చక్కగా మనసుకి ఆహ్లాదకరంగా పచ్చని చెట్లు, ఇందులో అయితే గుడి చుట్టూ అయితే ఇంకా నవగ్రహాలకు సంబంధించిన చెట్లు కూడా పెట్టించారండి. ఇంకా అప్పట్లో అయితే ఉన్న గురువు గారు అయితే చాలా బాగుంది కదండి. ఇంకా టెంపుల్ చుట్టూ ఆవరణ అంతా కూడా వెళ్ళగానే ఒక పాజిటివ్ ఎనర్జీ అయితే కలుగుతుందండి. ఇంకా మనకైతే చాలా బాగా అనిపిస్తుందండి. ఇంకా ఈ చిత్రీకరణ అంతా చూస్తూ ఉంటే ఇంకా ఎల్లమ్మ కథకి సంబంధించిన చరిత్ర మొత్తం ఈ గోడల పైన అయితే ఆర్ట్ లాగా వేశారండి. ఇంకా దీన్ని చూస్తే మనకు కథ మొత్తం అర్థమైపోతుందండి. అలా ఉంటుందండి చిత్రీకరణ అంతా కూడా. ఇంకా చుట్టూ ప్రదక్షిణ అయితే కానిచ్చేసి అయితే ఇంకా టెంపుల్లోకి వెళ్ళిన వీడియోస్ అయితే పెట్టాను కదండి. ఇంకా చూసారా ఎంత బాగుందో, ఆర్ట్ అయితే చాలా చక్కగా ఉంది కదండి. ఇంకా నాతో పాటుగా మీరు కూడా చూస్తారు అని అయితే ఇంకా ఇదంతా అయితే వీడియో అయితే షూట్ చేయించానండి. ఇంకా ఎల్లమ్మ మొక్కులు అయితే పెట్టుకొని ఇంటికి అయితే వచ్చేసి ఇంకా మా నిఖిల్ కృష్ణ వాళ్ళని అయితే ఇంటి దగ్గర దింపేసి బాయ్ చెప్పేసి అయితే ఇంకా మా ఇంటి దగ్గరికి అయితే వచ్చేసానండి. ఇంకా వచ్చిన తర్వాత ఈ రోజుటి మా వంటలు అయితే చూసేద్దాం రండి. చుక్క నీరు మిగల్చకుండా చికెన్ ఫ్రై, ఇంకా పన్నీరు టమాటో గ్రేవీ కర్రీ, ఈ రెండు వంటలు అయితే చేసుకున్నామండి. ఇంకా వాటిని ఎలా చేయాలో మీకు కూడా కావాలంటే మిస్ కాకుండా మరి చూసేయండి. ఇంకా చికెన్కి అయితే మనం మామూలుగా ఉప్పు, కారం, గరం మసాలా, పచ్చి మసాలా, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ పట్టించి ఇంకా స్టవ్ పైన అయితే కంచుడు మూకుడు పెట్టానండి. మంచిగా చక్కగా ఫ్రై అవుతుందండి. చుక్క నీరు లేకుండా ఫ్రై కావాలి కదా. కంచుట్లో ఆయిల్ వేసి ఇంకా వేడెక్కిన తర్వాత ఉల్లిగడ్డ గ్రేవీ, అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిరపకాయలు, కొత్తిమీరాకు, పసుపు, ఇంకా ఇవన్నీ వేసైతే ఉల్లిగడ్డ పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకొని ఇంకా అందులో మనం ఉప్పు కారం అన్నీ కలిపి మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకుని చికెన్ ముక్కలు కూడా వేసి ఇంకా మధ్య మధ్యలో కలుపుతూ మొత్తం ఫ్రై అయ్యేలాగా చూసుకోవాలండి. స్టవ్ని నిదానంగా పెట్టేసి ఇంకా అంతలోపు అయితే మనం పన్నీర్ కర్రీ ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఇంకా పన్నీర్ అయితే శుభ్రంగా కడిగి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని స్టవ్ పైన అయితే ఒక పాత్ర పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసేసి దోరగా వేయించుకొని ఇంకా పన్నీర్ అంతా పక్కన తీసి పెట్టుకోవాలండి వేరొక గిన్నెలోకి అయితే. ఇంకా అదే గిన్నెలో మరి కొంచెం ఆయిల్ వేసి అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు మనం పన్నీర్ కర్రీకి గ్రేవీ కొరకి అయితే ఈ పన్నీర్ ముక్కలన్నీ చక్కగా వేగిపోయాయండి. వీటిని పక్కన తీసి లవంగాలు, ఇలాచి, జీలకర్ర, మెంతులు, ఇంకా ఉల్లిగడ్డ ముక్కలు వేసి ఫ్రై అయిన తర్వాత ఇంకా టమాటా ముక్కలు కూడా వేసి ఫ్రై చేసుకోవాలండి. మంచి ప్యూరీ రావడానికి అన్నమాట అండి పన్నీర్ టమాటా కర్రీకి. ఇంకా గ్రేవీ కొరకు ఇంకా దాన్ని అయితే ఉడికించి చల్లార్చి ఇంకా మిక్సీ అయితే పట్టుకుందామండి దీన్ని. ఇప్పుడు గ్రేవీ మొత్తం పన్నీర్ టమాటాకి కావాల్సిన గ్రేవీ అయితే మిక్సీ పట్టి అయితే ఇంకా పక్కన పెట్టేసుకుందామండి. ఇంక ఇప్పుడు మనం పన్నీర్ కర్రీ ఎలా చేయాలో చూద్దాం రండి. ఇంకా చికెన్ అయితే ఉడుకుతూ ఉందండి. మధ్య మధ్యలో ఇలా కలపాలండి. నీరు వచ్చి ఇంకా మొత్తం ఎగిరిపోతుందండి. ఇప్పుడైతే అది మొత్తం ఎగిరిపోవాలండి నీరంతా కూడా. ఇంకా దానిపైన అయితే మూత పెట్టేసి మనం పన్నీర్ కర్రీ అయితే చేసుకుందామండి. ఇంకా స్టవ్ పైన ఒక పాత్ర పెట్టి సరిపడాంత ఆయిల్ వేసి పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్టు, కొత్తిమీరాకు, పసుపు ఇవన్నీ వేసేసి ఇంకా మనం మిక్సీ పట్టుకున్న ప్యూరీ మొత్తం వేసేయాలండి. టమాటా, ఉల్లిపాయలు మగ్గించి అయితే ప్యూరీ చేసుకున్నాం కదండి. ఇంకా దాన్ని అంతా వేసి చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా అది ఫ్రై అవుతున్నంత లోపల మనమైతే కొబ్బరి అయితే గీరుకుందామండి. ఇంకా కొబ్బరి తురుము ఉంటే వేసుకోవచ్చండి. ఇంకా మా ఇంట్లో అయితే లేదు, అందుకే నేనైతే ఇలా గ్రైటర్తో గీరి ఇంకా వేసేస్తున్నానండి. ఇంకా నూనెలో చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇంకా ఇప్పుడు ఇలా ఫ్రై అవుతుంది కదండి, నూనె తేరి ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం వేయించి పక్కకు తీసుకొని పెట్టుకున్న ఈ పన్నీర్ ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలండి. అందులో యాడ్ చేసుకొని ఒక 2-3 నిమిషాలు ఉడికించుకొని ఉప్పు, కారం, మసాలా పన్నీర్ ముక్కలకి పట్టేలాగా చూసుకోవాలండి. ఇంకా తర్వాత మనం ఇందులో కొన్ని వాటర్, ఉప్పు వేయాలండి. కర్రీకి సరిపడా అంత ఉప్పు, కారం, నేనైతే 1 స్పూన్ వరకు ఉప్పు, 2 స్పూన్ల వరకు కారం, 1 స్పూన్ వరకు పచ్చి మసాలా, ఇంకా అర స్పూన్ వరకు గరం మసాలా వేసేస్తున్నానండి. ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ వేసి ఇంకా చక్కగా పన్నీర్ ముక్కలకు పట్టేలాగా ఫ్రై చేసుకోవాలండి. 1-2 నిమిషాలు ఉడికించుకొని ఇంకా మనం అందులో సరిపడా అన్ని వాటర్ పోసి ఉడికించుకుంటే మంచి కమ్మ కమ్మని గ్రేవీ రెడీ అయిపోతుందండి.
ఇంకా అలాగే ఫ్రై చేసుకొని దించేసి పక్కన పెట్టుకుంటే ముక్కకి ఉప్పు కారం పట్టదండి. ఇలా వాటర్ వేసి దగ్గరగా ఉడికించుకోవడం వల్ల పన్నీర్ ముక్కలకి ఉప్పు కారం చక్కగా పట్టుకొని ఫ్రై చాలా బాగుంటుందండి. ఇంకా ఈ కొబ్బరి ఇంకా మళ్ళీ పన్నీర్లో అయితే వేసాం కదండి, ఇది చికెన్లోకి అయితే గ్రేటర్ చేస్తున్నానండి. ఇంకా మన చికెన్ కూడా మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకున్నాం కదండి. ఇంకా దాని పని కూడా ఆల్మోస్ట్ అయిపోయినట్టేనండి. ఇంకా పన్నీర్ కర్రీ అయితే ఓ పక్కన ఉడుకుతుందండి. ఇంకా ఇంతే అండి. ఇలా దగ్గర పడ్డప్పుడు కొత్తిమీర వేసి స్టవ్ కట్టేసుకుంటే పన్నీర్ టమాటో గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా మన చికెన్ కూడా చూసారా ఆల్మోస్ట్ మొత్తం ఉడికిపోయిందండి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు కొన్ని వాటర్ పోసుకొని ఇంకా కొబ్బరి పౌడర్ వేసుకొని మొత్తం నీరు పోయేంత వరకు ఎగిరించుకొని ఉప్పు, లాస్ట్కి గరం మసాలా, కొత్తిమీర వేసి దింపేసుకుంటే ఎమ్మి ఎమ్మి చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. ఉంటానండి, మరి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.